Dire wolf కొన్ని వేల సంవత్సరాల కిందట అంతరించిపోయిన ఈ భయంకరమైన తోడేళ్ల జాతి మళ్ళీ తిరిగి పుట్టింది. ఒకప్పుడు భూమిని షేక్ చేసిన ఈ భయంకరమైన మృగం మళ్ళీ తిరిగి వస్తుంది. అసలు Dire Wolf అంటే ఏంటి? ఇది ఎందుకు తిరిగి పుట్టింది? దీన్ని ఎవరు పుట్టించారు? ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక్క రిక్వెస్ట్, ఈ వీడియో నుంచి మీరు ఏదైనా ఒక కొత్త విషయం కనుక నేర్చుకున్నారని మీకు అనిపిస్తే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డైర్ వుల్ఫ్ని మీరు గేమ్ ఆఫ్ థ్రోన్స్ సిరీస్లో చూసుంటారు. అందులో స్టార్క్స్ ఉండే నార్త్ సైడ్లో, అంటే మంచు అండ్ చల్లగా ఉంటుంది కదా, అటువంటి ఏరియాస్లో ఈ డైర్ వుల్ఫ్స్ ఉంటాయి. ఇందులో జాన్ స్నో దగ్గర ఘోస్ట్ అనే ఒక Dire Wolf ఉంటుంది. అది అన్నింటికంటే బలమైంది, భయంకరమైంది. నిజ జీవితంలో కూడా ఈ డైర్ వుల్ఫ్స్ అనేవి మంచు ప్రదేశాల్లో ఉండేవి. ప్రస్తుత అమెరికా కాంటినెంట్లో 10,000 సంవత్సరాల కంటే పూర్వం ఈ తోడేళ్లు ఉండేవి. ఆ కాలంలో జరిగిన వాతావరణ మార్పులు మరియు ఇతర కారణాల వల్ల ఈ Dire Wolf జాతి మెల్లగా అంతరించిపోయింది. కానీ రీసెంట్గా Colossal Labs అనే అమెరికాకి చెందిన ఒక సంస్థ ఈ డైర్ వుల్ఫ్స్ని తిరిగి బతికించామని ప్రకటించింది. అన్నట్లు ఈ Colossal Laboratories and Biosciences అనే ఒక కంపెనీ ప్రపంచంలో మొట్టమొదటి కంపెనీ. ఇది ఆల్రెడీ అంతరించిపోయిన జీవుల్ని తిరిగి బతికించడం కోసం పెట్టిన ఒక కంపెనీ. అంటే ఎక్స్టింక్ట్ అయిపోయిన వాటిని డీ ఎక్స్టింక్ట్ చేస్తారంట ఈ కంపెనీ వాళ్ళు. అంతరించిపోయిన Dire Wolf జాతికి చెందిన శిలాజాలను తీసుకొని ఈ కంపెనీ వారు ఇప్పుడు ప్రస్తుతం వాటికి దగ్గరగా పోలి ఉన్న గ్రే వుల్ఫ్ జాతి తోడేళ్ల డిఎన్ఏని తీసుకొని వీటితో మ్యాచ్ చేసి Genetic engineering ద్వారా డిఎన్ఏను మార్చి ఒక కుక్క గర్భంలోకి ఈ డిఎన్ఏని ప్రవేశపెట్టారు. అలా పుట్టినవే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ 3 Dire Wolf, 2 మొగవి, ఒకటి ఆడది. ఆ 2 మొగ తోడేళ్ల పేరు రోమ్యులస్ అండ్ రీమస్ అండ్ ఆడతోడేలు పేరు ఖలీసీ. ప్రస్తుతానికి ఈ 2 మగవాటి వయసు 4 నెలలు మరియు ఆడతోడేలు వయసు 2 నెలలు. వీటి గ్రోత్ కూడా తక్కువ కాలంలో చాలా ఎక్కువగా పెరిగిపోయింది. వరల్డ్ ఫేమస్ టైమ్ మ్యాగజైన్ కూడా వాళ్ళ కవర్ ఫోటోలో ఈ డైర్ వుల్ఫ్ని ప్రచురించింది. కొలోసల్ లైఫ్ సైన్సెస్ కథనం ప్రకారం ఆల్రెడీ ఈ తోడేళ్లు వాటి నిజమైన స్వరూపాన్ని బయటపెడుతున్నాయి. అంటే ఒక Dire Wolf లాగా ప్రవర్తించడం. ప్రస్తుతానికి ఇవి 2000 ఎకరాల ఒక వైల్డ్ లైఫ్ ప్రిజర్వ్లో ఉన్నాయి. అక్కడే వీటి లక్షణాలని ఈ కంపెనీ వారు ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. కేవలం 2 వారాల వయసులోనే ఈ తోడేళ్లు ఊలవేయడం ప్రారంభించాయంట. ఆ తర్వాత కొన్ని రోజులకే వేటాడడం కూడా ప్రారంభించాయంట. ఏదైనా సడన్గా కనిపించినప్పుడు పరిగెత్తి వెళ్ళి చీకట్లో దాక్కోవడం, ఇలాంటివన్నీ వుల్ఫ్ లైక్ యాక్షన్స్, అంటే తోడేలు ప్రవర్తించే లక్షణాలు ఆల్రెడీ వీటి ప్రవర్తనలో భాగమైపోయాయని కంపెనీ వారు చెప్తున్నారు.
కానీ ఇవి బయటికి రావడం వల్ల మనకు ఎటువంటి ఆపద ఉంది? మామూలుగా తోడేళ్ళు మనుషుల జోలికి రావు, అవి ఒంటరిగా ఉండడానికే ప్రయత్నిస్తాయి. కానీ ఈ పర్టికులర్ Dire Wolf ఒక మామూలు తోడేలు కన్నా చాలా పెద్దగా ఉంటుంది. కాబట్టి వీటికి ఆహారం కూడా ఎక్కువగా అవసరం. అవి అంతరించిపోయే నాటి కాలంలో ఉన్న జంతువులు ఇప్పుడు లేవు. కాబట్టి వాటికి తిండి కావాలంటే ఇప్పుడు ఉన్న జంతువుల మీదే ఆధారపడాల్సి వస్తుంది. అలా ఒక అడవిలో నడుస్తున్న ఫుడ్ చైన్ కాస్త మారిపోతుంది. ఆ ఫుడ్ చైన్ మార్పులు మనకి తెలియదు అవి ఎక్కడికి దారితీస్తాయో. కేవలం ఈ Dire Wolf మాత్రమే కాదు, Colossal Biosciences కంపెనీ ఇంకా వూలీ మ్యామోత్ అంటే దాదాపు 10,000 సంవత్సరాల కిందట అంతరించిపోయిన పెద్ద పెద్ద వెంట్రుకలతో కూడిన ఒక ఏనుగు జాతి. ఇవి మంచు పర్వతాల్లో ఉండేవి. ఇంకా మానవ తప్పిదాల వల్ల చాలా రీసెంట్గా అంతరించిపోయిన డోడో పక్షి అండ్ టాస్మానియన్ టైగర్, ఈ జంతువుల్ని కూడా తిరిగి పుట్టిస్తామని కంపెనీ వాళ్ళు ప్రకటించారు. ఇలా చేయడం మంచిదా కాదా అని కాసేపు పక్కన పెడితే ఇది మానవ చరిత్రలోనే ఒక గొప్ప అధ్యయనం. ఎందుకంటే చనిపోయిన దాన్ని తిరిగి పుట్టించడం, అది కూడా కొన్ని వేల సంవత్సరాల కిందట చనిపోయిన ఒక జంతువుని తిరిగి పుట్టించడం అనేది ఒక గొప్ప ఆవిష్కరణే. ఇదే Genetic engineering టెక్నాలజీ ఇంకొంచెం కనుక అభివృద్ధి చెందితే భవిష్యత్తులో మనుషులకి చాలా ఉపయోగపడుతుంది. చెప్పలేం, ఫ్యూచర్లో మనకి పుట్టబోయే పిల్లలు ఎలా ఉండాలో మనం డిజైన్ చేసుకునే రోజు వస్తుందేమో. ఇది ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక నచ్చితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you so much for watching.